ఎంతకు తెగించారా?
అన్నం ఎన్నిసార్లు చెప్పినా నేను నేను
నాకు సీరియల్ కావాలి, నాకు సీరియల్ కావాలి.
ఓ నీ అబ్బా ఆపరదే.
ముందర వచ్చిన ముందర వచ్చిన.
Hey guys, welcome back channel. Guys, యాక్చువల్గా ఏంటంటే నా పాత ఛానల్లో పాత వీడియోలో ఒకటి టీవీ వాళ్ళకి పెట్టినప్పుడు ఎట్లయితే రియాక్ట్ అయ్యారు అందరూ, బ్రో సూపర్ సూపర్ బాగుందని చాలామంది రియాక్ట్ అయ్యారు. సో గైస్, ఇప్పుడు ఏంటంటే పిన్ని వాళ్ళ ఇంట్లో టీవీ బలగొడతా, పిన్ని వాళ్ళ ఇంట్లో టీవీ బలగొడతా.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
అండ్ హైలైట్ ఇంకోటి చెప్పనా, మమ్మీ పిన్ని ఇంకోటేమో మా ఇద్దరు మమ్మీలు ఒక పిన్ని అయితే ఇంట్లోనే ఉంటారు. సో గైస్, ఈరోజు వీడియో అదిరిపోతుంది చూడండి. నార్మల్గా అప్పుడు నేను ఎందుకు ఎందుకు బలగొట్టినో ఇప్పుడు ఎందుకు బలగొడుతున్నా మీకు తెలుస్తుంది. కనీసం అన్నం పెట్టమన్నా పెట్టారు వాళ్ళు, అట్లా ఉంటుంది సీరియల్ పిచ్చి. సో వీళ్ళు కూడా ఇప్పుడు సీరియల్ చూస్తారు గైస్. సో ఆ థాట్ వచ్చింది నాకు, ఒకవేళ పిన్ని తిడితే ఇంకోటైనా కొనిస్తా కానీ తెలుసుగా, ఇంకోటి కొనియడం పక్కా. కాకపోతే వీడియో ఎట్లా వస్తుంది అనేది మమ్మీ వాళ్ళ రియాక్షన్ చూడండి. అండ్ గైస్, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి అయితే పది మందికి షేర్ చేయండి నా కోసం ఈ వీడియోని ప్లీజ్ గైస్. చాలా మంది బ్రో వీడియో సూపర్ ఉన్నాయి అది ఇది అంటారు కదా, నా కోసం పది మందికి షేర్ చేయండి గైస్, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం like and share and subscribe మర్చి చేయడం మర్చిపోకండి. Let's go. మా మా మా
బాగా కనెక్ట్ అయినట్టుంది.
నీకు ఆకలి అవుతుందని ఆడ పెడితే నువ్వు ఇంటికి వచ్చినవేంది మమ్మీ?
అలాగే లాగే ఒకటి ఇచ్చిండే వాడిని పెద్ద ఆయన లేని వదిలేసాను, ముసలి డొక్కు.
అమ్మాయిని చిన్న పాప కిడ్నాప్ చేసిరాడా?
ఎంతకు తెగించారా?
మెంటల్ వేస్తున్నట్టుంది ఏంద్రా?
నాకు ఆకలి అవుతుందని చెప్తే ఇంటికి వచ్చినావు.
నేను ఇప్పుడే వచ్చినా. ఆడ చూడనియవు, నాకు ఈడ చూడనియవా? ఏంట్రా ఏమంటాడు వస్తావు? మెంటల్ నీకేమన్నా?
ప్రాణాలు ఎప్పుడు పడ్డది?
ఏడ బతకనియవా నన్ను?
ఎక్కడ ఉరికిస్తున్నావు?
నీ క్యాన్సర్ కన్నా ఈడికి వచ్చినా.
ఏడికి?
ఇంట్లో వదిలిపెట్టి వచ్చినా.
ఆకలి అవుతుందని అన్నం ఎన్నిసార్లు చెప్పినా నేను?
నాకు సీరియల్ కావాలి, నాకు సీరియల్ కావాలి.
మా
అమ్మ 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 అని అమ్మ చుట్టూ తిరుగుతా ఉంటావు.
నీకు
ఒక్క నిమిషం.
బాగుంటుంది.
ఒక్క నిమిషం.
టీవీ జోలి, టీవీ జోలి పోకు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
టీవీ పెట్టుకుంటా.
సీరియల్ సీరియల్ చూస్తారా? సీరియల్ సీరియల్ చూస్తారా?
వాళ్ళ ఇంట్లో టీవీ ఎందుకు పగలగొట్టినావు?
కాదు కాదు, కాదు,
వాళ్ళ ఇంట్లో టీవీ ఎందుకు పగలగొట్టినావు?
ఓ నీ అబ్బా ఆపరదే.
సీరియల్ చూస్తారా?
టీవీ కొత్త టీవీ
ఇంకోసారి సీరియల్ చూస్తారా అంటే
చూస్తావు చూస్తావు నువ్వు మరి
ఎవరు సీరియల్? ఎవరు? ఏం కాదు సీరియల్.
టీవీ గురించి ఎలా పడతాడు?
సీరియల్ అన్నం అన్నం.
పగిలిపోయిందిరా. మొత్తం పోయిందిరా టీవీ.
ఆ?
అరే నీకేం పుట్టిందిరా? అరే వేస్ట్ వరకు ఏం పుట్టింది నీకు?
ఎవరు? ఆ?
నువ్వు ఎందుకు వేసినావు టీవీ?
సీరియల్ ఎందుకు చూస్తున్నావు అంటున్నా?
చూస్తే నీకేం పోయింది?
ఆకలి అవుతుంది నాకు.
పెట్టుకొని తినాలి.
ఎందుకు నాకు ఆ- మస్తు ఆకలి అవుతుంది నాకు.
అయితే టీవీ ఎందుకు పగలగొట్టినావు మరి నువ్వు? ఆకలి అయితే పెట్టుకొని తిను. నీ ఇంట్లో నీకేం పుట్టిందిరా?
ఏం పుట్టింది?
ఎందుకు ఎందుకు ఇట్లా చేసినావు? నీకేం పోయే కాలం వచ్చిందిరా? లంచవాడుగా నీకేం పోయే కాలం వచ్చిందా?
ఆకలి అవుతుంది ఆంటీ.
పగలగొట్టినావు. ఆ, చూడాలి కదా, టీవీ పగలగొడతారా?
ఏ, ఆగు.
ఎన్ని రోజులు పని చేస్తే వస్తుందా టీవీ?
కాదంటే ఆగావు, ఆకలి అవుతుంది, అన్నం పెట్టమని చెప్పిన ఆంటీ.
ఇప్పుడు ఏమని చెప్పాలి? ఆ మెట్లోడు గొడవ చేస్తాడు. గొడవ చేస్తాడు, నేను ఎలా కొడతాడు?
ఆ?
మా బిడ్డ నేను ఏం చూడాలి?
ఏంది? ఏ ఏందా అంటే ఎవరు?
నేను ఏం చూడాలి చెప్పు? నువ్వు ఇప్పిస్తావా నాకు టీవీ? నడిస్తే టీవీ కాదురా, ఉందా లేదా?
ఆగు ఆగు మమ్మీ నువ్వు. ఆగు, ఆగు. ఏమైందిరా?
నా టీవీ కొత్త తిప్పే ఇప్పుడు. అది రిపేర్ అది మొత్తం పోయింది ఆ టీవీ ఇప్పుడు. టీవీ ఇప్పి రా రే. ఏయ్, ఇప్పి. నేను బయట కొట్టనీకో. కొట్టనీకో.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
సీరియల్ సీరియల్
ఏయ్, ఏయ్, ఏయ్. కాదురా, ఇప్పుడు ఆ మెంటలోడు వస్తే ఏమని చెప్పాలి నేను?
ఎవరు ఎవరు ఎవరు?
అలా ఇప్పుడు ఆ బతికిస్తారా? వాళ్ళ ఇంట్లో టీవీ పగలగొట్టినా నేను ఏమని చెప్పాలి?
మరి నాకు ఆకలి అవుతుందిగా.
ఆకలి అయితే నువ్వు పెట్టుకొని తినాలిరా.
ఎవరు ఎవరు పెట్టుకొని?
నువ్వు పెట్టుకొని తినాలి. మరి వాళ్ళ టీవీ ఎందుకు పగలగొట్టినావు? వాళ్ళ టీవీ ఎందుకు పగలగొట్టినావురా? ఏమని చెప్పాలి ఇప్పుడు?
ఏం కావాలి?
వాళ్ళ టీవీ కావాలి, వాళ్ళ టీవీ కావాలి.
టీవీ లేదు, టీవీ లేదు.
మా గాలి సీరియల్ నాకు టీవీ ఇప్పి.
ఆ- ఏమి ఇప్పియాలి?
నువ్వు టీవీ ఎందుకు ఎత్తుకొచ్చి పలగొట్టినావు?
ఎవరు?
ఇంట్లో పలగొట్టుకోవాలి.
ఆ, మరి ఆమె తీసుకొస్తాం ఇంట్లోకి, ఆమె తీసుకొని తీసుకో.
మా మా టీవీ ఎందుకు తేవాలి? ఆ వచ్చింది కాదు, నేను ఆడపోయి చూసింది టీవీ.
ఆ, అగో చూడమ్మా, కూతురు పోయింది, కోడలు పోయింది అని అంటారా?
అంటే అది రే రామ్.
రమ్మని నేను పిలవలేదు. ఇంత దూరం ఎందుకు? మీ మమ్మీని నువ్వు పిలుచుకోపోవాలి.
కాదు, నీ వల్ల పోతుంది నాకు.
ఎట్లేవన్నా నేను ఈడికి వచ్చి సీరియల్ చూసినా, ఈడికి వచ్చి సీరియల్ చూసినా. మరి ఏమంటే పడి వచ్చి ఎందుకు పలగొట్టినావు?
చూడొద్దన్నా, చూడొద్దు.
ఏయ్, ఏంది ఏమనుకుంటావు నువ్వు? టీవీ ఏయ్, టీవీ ఏయ్, ఏయ్.
కాన్
టీవీ
తాళం
ఏం చేయాలనుకున్నావు?
టీవీ ఏంది?
టీవీ ఇప్పించేదాకా వదిలిపెట్టను వద్దు నాకు.
తీసుకోపో, తీసుకోపో.
ఎయ్యి నా కొడుకుని వెయ్యండి.
ఎందుకు చేస్తున్నావు?
ఎవరు నువ్వు టీవీ సీరియల్ చూస్తావు అంటున్నా.
ఎందుకు పిచ్చి పట్టింది నీకు? సీరియల్ చూస్తే మాత్రం వాళ్ళ టీవీ వల కొడతా, వేరే వాళ్ళ టీవీ వల కొడతావా నువ్వు?
సీరియల్ చూస్తారా?
చూడాలి కానీ ఎందుకు
వేరే వాళ్ళ టీవీ వల కొడతాడమ్మా? ఏమైనా బుద్ధి ఉందా?
బుద్ధి ఎందుకు?
వాళ్ళ ఇంట్లో టీవీ ఎందుకు వల కొడతావు నువ్వు?
ఎవరింట్లో?
మన ఇంట్లో అయితే చూడనీయలేవు. నేను వచ్చినా ఇక్కడ కూర్చున్నా, ముందర వచ్చినా
పలగొడదాంపా అంతే. మరి అన్నం అన్నం ఆకలి అయితే అన్నం పెట్టట్లేదు.
నువ్వు పెట్టుకొని తినాలిరా, నువ్వు పెట్టుకొని తినాలి, నువ్వు పెట్టుకొని తినాలి.
ఎవరు ఎవరు పెట్టాలి? అంకుల్ అన్నం ఆకలి అయితే అన్నం పెట్టంటే పెట్టలేదు.
ఆకలి అయితే నేనేం చేయను మరి, నేనేం చేయను? ఒకటే సీరియల్ చూసి వస్తానా?
నా టీవీ నాకు కావాలరా.
ఎందుకు వలగొట్టినావు?
ఎక్కడ నాకు
నా టీవీ నువ్వు బలగొట్టినావు, నా టీవీ నాకు ఇప్పి.
ఎందుకు వలగొట్టినావు చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు కొత్త టీవీ కావాలి
నీ టీవీ నా దగ్గర ఎక్కడ ఉంది?
మరి
నాకు.
ఎవరు
ఇప్పి ఇప్పుడు ఇప్పిరా, నాకు తెలియదు ఆయన.
ఇప్పుడు మా బిడ్డ వస్తే నాకు సీరియల్ కావాలంటుంది.
అమ్మాయి నీ టీవీ నువ్వు చూసుకో.
మా ఆయన వచ్చి టీవీ ఎలా బల బలగొట్టారు?
సీరియల్ కావాలంటారు? ఆ సీరియల్ పిలువు నీ బిడ్డ.
ఆ సీరియల్ పెట్టుకున్నాను, పెట్టుకున్నాను.
మరి
నా టీవీ బలగొట్టాను, మీకు ఎవరిచ్చారు?
నీ బిడ్డ సీరియల్ అడుగుతుందా?
అవును,
అవును, ఆకలి
అరే ఆకలి అవుతుంది నాకు.
ఆకలైతే మీ ఇంట్లో తిను.
కాదు, టీవీ వాళ్ళ పంచాయతీ చేస్తున్నావు, లేని పోని పంచాయతీ
సరే ఆగు,
టీవీ
చేస్తున్నావు.
ఆగు.
నాకు కావాలి టీవీ.
టీవీ ఇజ్జత్ తీసే పని చేస్తున్నావు నువ్వు.
ఏంది? ఆగు ఆగు
టీవీ టీవీ
బజార్లో మొత్తం అందరు చూసిర్రా?
నువ్వు ఆగు.
దేని బలగొట్టావు నువ్వు
బజార్లో
నీ టీవీ
టీవీ?
అందరు చూసిర్రు,
కావాలిగా,
అవును,
మొత్తం ఉన్న ఇలువ మొత్తం పోయింది.
ఫేకింగ్ తీసుకొని రాపో.
ఏంది
ఫేకింగ్ ఏ ఆగుదా,
ఉన్న ఇలువ మొత్తం పోయింది, ఇలువ మొత్తం పోయింది.
వద్దు.
ఫేకింగ్ తీసుకొని రాపో, ఫేకింగ్ తీసుకొని రాపో.
ఆ పేరుకి ఉచితమా, ఆ పేరుకి ఉచితమా. నా సీరియల్ నాకు కావాలి.
ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఏమొస్తుంది?
వస్తుందా?
ఏం చూడాలి మేము?
ఏ
మీ ఇంటికాడ బలగొట్టుకోరాదురా? మీ ఇంటికాడ బలగొట్టుకో. వంద టీవీలు తెచ్చి బలగొట్టుకో. నువ్వు ఇంటికాడ వచ్చి మమ్మల్ని రారా, మమ్మల్ని
టీవీ
ఏంది ఏంది ఏంది
టీవీ చేసుకొని లంచం కొడకా.
కొత్తది కొనుక్కొని చేయరా?
ఏంది?
కొత్తది మాకు టీవీ ముందు ఇంట్లో పెట్టి ఆ టీవీలు తెచ్చి బలగొట్టాలి.
సీరియల్ చూస్తే ఆకలి అవుతుంది ఈడ.
ఆకలైతే పెట్టుకొని తినరా, వండుకొని వండుకొని తినరా, వండుకొని తిను.
ఒక నిమిషం, నువ్వు నన్ను నా కాలర్ పడతావా? నీ ఇంట్లో టీవీ ఇప్పుడు బల కూడా. నువ్వు నన్ను నా కాలర్ పడతావా? నీ ఇంట్లో టీవీ ఇప్పుడు బల కూడా.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
మెంటల్ పాడు కావాలి, బలగొడతాడు.